నేను రాచంపల్లి సర్పంచ్ అంజీ యాదవ్ బండా నా పేరు. గత మూడేళ్ల కిందట ఊర్లో దొంగతనాలు ఎక్కువ జరుగుతుంటే సీసీ ఫుటేజ్ అనేది బిగించినాను. నా సొంత ఖర్చులతో మన rural S I C A Navirasul sir S I C A sir చెప్పింటే ప్రజలు ఇబ్బంది పడకూడదు, దొంగలు ఎక్కువయ్యి ఇబ్బంది పడుతున్నారని కొన్ని సీసీ కెమెరాలు అనేది నేను బిగించినాను. అది నా సొంత డబ్బులతోనే. అది కెమెరాలు అనేది ఊర్లో నా ఇంట్లోనే పెట్టుకున్నాను. నా ఇంట్లో పెట్టుకుని ఎందుకు పెట్టుకున్నా అంటే నా సొంత లెక్కతో పెట్టుకున్నా అంటే నా ఇంట్లో పెట్టుకున్నాను. ప్రజలకు ఇబ్బంది లేకోకుండా ఊర్లో దొంగతనాలు జరుగుతుంటే ప్రతి ఒక్కరికి సెక్యూరిటీగా ఉండాలన్నట్ల సీసీ కెమెరాలు అనేది బిగించినాను. ఈరోజు టీడీపీ వాళ్ళు సీసీ కెమెరాలు ఉంటే మా ఆటంకులు ఇబ్బంది పడుతున్నాము, మేము లెక్క పంచేకి కానీ ముందు పంచేకి కానీ అని వాళ్ళ ఆలోచనతో ఓట్లు అడగలేక లాస్ట్కి సీసీ కెమెరాల మీద పన్నారంటే ఊర్లో ప్రజల కోసం ఇబ్బంది పడకూడదు, ప్రజలు దొంగతనాలు చేసి వాళ్ళు చైన్లు పెరికిపోయే ఎక్కువ ఉంటే మనం ప్రజల కోసమని పెట్టినామే కానీ మన స్వార్థం కోసం కాదు. గత మూడేళ్ల కిందట పెట్టిన సీసీ కెమెరాలు ఇప్పుడు తీసేపిచ్చినారు, సంతోషం, మనకేం బాధ ఏం లేదు. కానీ ఇట్ ఇట్లా పాల్పడతారని నేను అనుకోలేదు. ఏమున్నా ప్రజల్లో గెలుచుకోవాలని కానీ ఇట్లా సీసీ కెమెరాలు స్కూల్ కాడ పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు, వాళ్ళ కోసం భద్రతగా మనం సీసీ కెమెరాలు బిగించినాము. అది అందరికీ తెలుసు. పోలీసు వాళ్ళే వచ్చి ఎస్పీ గారు మాకు ఒక లెటర్ ఇచ్చింటే ఇట్లా మీ ఊరు తరపున ఒక ఇన్ని కెమెరాలు బిగిండి అని మనం బిగించాం. కానీ పొద్దు ఎన్నికల కమిషనర్కి ఒక లెటర్ పెట్టినారంట, సీసీ కెమెరాలు ఉంటే మాకు ఇబ్బంది అయింది అని. మేము వాళ్ళ ఇంట్లోకి ఏమని బిగించినాము, ఊరు ఫోన్లకు బిగించినాము. ఊర్లో ఎవరు వస్తున్నారు ఏమి కథ నైట్ పూట్ల అని గత మూడేళ్ల కిందట బిగించినాం. ఈ పొద్దు బిగించినది కాదు, ఈ పొద్దే కానొచ్చిన వాళ్ళకి సీసీ కెమెరాలు అని నా ఆలోచన. వీళ్ళు ప్రజలు వీళ్ళు నమ్మలేక వీళ్ళు ఇంకా చేతగాక ఇట్లా పాల్పడుతున్నారు. కానీ ఒకటి నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నా, ఏందనుంటే పది మందికి సాయం చేయండి, మీరు వద్దన్నా వాళ్ళే ఓట్లు వేస్తారు, మీరు చెప్పే అవసరం లే. అది మీరు గుర్తు పెట్టుకోవాలా. సీసీ కెమెరాలు ఒక ఆమె మాట్లాడుతుంది, వాళ్ళ ఇంట్లో పోయి మా ఇంట్లో పోయి వచ్చే జనాలు పోయే జనాలు అంటే వాళ్ళ ఇంటికాడ బిగించినానా, ఎవరన్నా వాళ్ళ ఇండ్ల కాడ బిగించినా వచ్చి చెక్ చేసుకోండి, ఇక్కడ బిగించినారు ఏం కథ అని. మీరు కూడా ఒకటే అర్థం చేసుకోవాలా, ప్రజల కోసం బిగించిన, నా స్వార్థం కోసం కాదు, నా సెక్యూరిటీ కోసం కాదు. నాకేమైనా సీసీ కెమెరాలతో ఇదవుతుందా? ఒకటి అర్థం చేసుకొని మాట్లాడాలా. గతంలో మూడేళ్ళ కిందట ఎక్కువ దొంగలు పడింటే ఆ ఫోటోలు కూడా నాతో ఉండే, ఇప్పుడు కూడా కడ్డీలు ఎత్తపోయినారు, ఎక్కువ ఎన్నో జరిగినాయి. అది మీరు గుర్తు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ ప్రచారం ఎలా జరుగుతుంది, ఎలా ఉంది స్పందన మీకు ఇక్కడ ప్రచారం చేస్తున్నారు?
మేము మంచి పనులు చేసినాము. ఈ ఐదేండ్లు పరిపాలనలో మేము ఎంతో ప్రజలకి అందుబాటులో ఉన్నాం. తనా తినా అనుకోకుండా ప్రతి ఒక్కరికి పథకాలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి లబ్ధి పొందినారు. కరోనా అప్పుడు ఎవరు ఎక్కడా బయటికి రాలే. మా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి బ్రెడ్లు కానీ ఏందన్నా కానీ అందుబాటులో ఉన్నాము. మా ప్రాణాలకు తెగించి మేము కరోనాలో కష్టపడినాం. అది ఎవరన్నా కానీ లేదా అని చెప్పమను. వీళ్ళంతా ఈ పొద్దు వచ్చిన నాయకులంతా ఎక్కడ పోయినారు కరోనాలో? నేను ఒకటే సమాధానం అడుగుతున్నా వాళ్ళని, ఈ పొద్దు ఈరోజు అడిగే నాయకులంతా ఎక్కడ పోయినారు? కరోనాలో మా ప్రాణాలకు తెగించి మేము పనులు చేసినాము. అయినా మేము అవన్నీ మేము చెప్పుకోలే ఎప్పుడు ఎవరితో. ఎందుకు చెప్తానంటే ఇవన్నీ చాట కాదు మీకు, మీరు పనులు చేయండి, నమ్మి మీకు ఓట్లు వేస్తారు. కానీ ఇట్లా సీసీ కెమెరాల మీద దాని మీద చేయొద్దండి. రాబోయే కాలంలో రెండు వేల ఇరవై నాలుగు జగనన్నను గెలిపిస్తాం. రాప్తాడులో ముప్పై వేల ఓట్లు మెజారిటీతో ఇస్తాము. ఫ్యాన్ గుర్తు ఫ్యాన్ గుర్తు ఓటేసి ప్రజలంతా నిరూపిస్తారు. ప్రజలు ఎవరు తిక్కోళ్ళు కాదు, అందరికీ మంచి సంక్షేమ పథకాలు వచ్చినాయి. ఎవరు మంచి జరిగింది పద్నాలుగేళ్ళు గవర్నమెంట్లో ఎవరికి ఎట్లా జరిగిందని ప్రజలు కూడా మేలుకున్నారు. అది మీరు కూడా గుర్తు ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇదే చేనేతలకు కానీ ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఇరవై నాలుగు వేలు ఐదేళ్ళు మా ఊర్లో వచ్చినాయి. అందరికీ మంచిగా చేసినాం కానీ మేము ఎవరికి చెడు చేయలే. అందుకే మేము ధైర్యంగా ఓట్లు అడిగి ధైర్యంగా పోతున్నాం.
నా పేరు సూర్యనారాయణ రెడ్డి, నేను మాజీ ఎంపీపీ, అనంతపూర్ రూరల్. ఈ కాలనీలన్నీ కూడా మేము మా ప్రభుత్వంలో మా హయాంలో జరిగినటివి. తెలుగుదేశం వాళ్ళు ఛాలెంజ్ చేస్తుండా, ఎవరైనా కానీ ఏ సాయం చేసినారో పబ్లిక్ మీటింగ్ ఎక్కడైనా సరే ఏ టైం అయినా ఎక్కడైనా పిలిచినా కూడా మేము దానికి ఇది చేసుకొస్తాం. అభివృద్ధి అంటూ అప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ కానీ మేము చేసాం. వాళ్ళు ఫలానా చేసినామని చెప్పి చెప్తే మేము ఛాలెంజ్కి ఎప్పుడైనా రెడీగా ఉన్నాం. జనం మాతుట్టున్నారు, జనంలో ఇప్పుడు చైతన్యం వచ్చింది. ఇప్పుడు ఏ నాయకుడు చెప్పింది కూడా జరగదు, వాళ్ళు ఆలోచన చేసి ఓటేస్తారు. ఇది తెలుసుకుంటే చాలా మందికి మంచిది. ఎందుకంటే ఇంతకుముందు ఉండేది ఏదో మేము చెప్తే మా ఐనూరులు ఉండే ఆరునూరు ఉండే ఓట్లు అనేవన్నీ కాలం పోయింది. అది జనంలో చైతన్యం వచ్చింది. ఏదైనా మంచి పని చేసి వాళ్ళకి సాయం చేసి మనము వాళ్ళని మనసు దగ్గర తీసుకొని వాళ్ళు మనము పార్టీకి కానీ ఇంకో దానికి సేవ చేయించుకోవచ్చు. కానీ మనం సేవ చేసేకొచ్చి వాళ్ళని ఏదో బెదిరించేదో ఇంకోటో డబ్బులతో కొందామనేది కూడా చాలా పనికిమాలిన పని. ఇప్పుడు ఐదేళ్ల క్రితం ఆ ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం చేసింది, బేరేజ్ వేసుకోవాలా. సేమ్ అదే ముఖ్యమంత్రి మారినాడు కానీ బడ్జెట్ ఒకటే కదా. మరి ఇన్ని లక్షల మందికి డబ్బులు ఇప్పుడు ఈయన ఇస్తున్నాడు, అప్పుడు ఆయన ఎందుకు ఇలా? దీనికి జనం ఆలోచన చేయమని నేను అందరినీ కూడా కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా.